హైదరాబాద్ అర్ధరాత్రి అందాలు అని వాడెవడో పుస్తకం రాయడం, అవి చూపించాలని నన్ను ఈ కారులో వేసుకుని తెల్లవార్లు తిప్పడం నా చావుకొచ్చింది.
దిగు.
నా కర్మ.
Wow, what a beautiful nature. ఇలాంటి వాతావరణం కోసమే నా కవి హృదయం ఎప్పుడూ ఘోషిస్తూ ఉంటుంది.
నీ ఇల్లు బంగారం గాను నా ఒళ్ళు.
ప్లీజ్.
అంత సీన్ లేదు, పదా.
అయ్య, ఇక్కడ ఎక్కడో గోల్డ్ వాసన వస్తున్నట్టుంది.
వీడెవడు ఇలా వస్తున్నాడు?
ఏయ్
ఏ ఏంటి? ఏంటి అంటున్నాను? ఏంటి
ఏంటి
సారీ అండి, ఆంటీ కాకపోతే అనసూయమో అప్పలమో, ఎవరైతే నాకేంట, మెళ్ళ గొలుసు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా.
ఆంటీనో? నేను ఇవ్వను.
ఏంట్రా ఇచ్చేది? కరాటే టైప్లో ఒక్కడి పీకనంట చూసావా?
అయ్య బాబాయ్ బాసు, నీకు కర్రట వచ్చా?
వచ్చా అంటే నిన్నే పుస్తకం కొన్నాను, ఇంకా చదవలే.
అయ్యో
అనవసరంగా టైం వేస్ట్ చేసావు. రా.
రా అనకూడదు, అనాలి.
చిచ్చి, వాడితో మీకు మాటలేంటండి? వెళ్ళి నాలుగు పీక వెళ్ళండి.
ఆడు మందు కొట్టున్నాడే నిజంగా కొడితే
ఏంటాడు పీకేది నా ఏక?
అయినా పర్వాలేదు, వెళ్ళి పీకండి.
ఆ గొలుసు ఇవ్వకపోతే పీకుతా నీ కోక.
అలా చూస్తూ ఊరుకుంటారేంటండి?
కుమా నువ్వే కాపాడుకో.
ఏమండి? ఒరే దొంగ సచ్చినాడా, చీర వదలరా.
మర్యాదగా గొలుసు ఇచ్చే, లేకపోతే చీరలు
ఆహా, నేను ఇవ్వను. దొంగ సచ్చినాడా, నీ చేతులు పడిపోను, నా చీర వదలరా. ఏమో ఏమో
మిత్రమా, ఎవరో యమా యమా అని పిలుచుచున్నారు.
యమా యమా కాదు మిత్రమా, ఎమ్మో ఎమ్మో అని ఆర్తనాదము చేయుచున్నారు.
రారా, ఏమో ఏమో,
మనవాడే తాగిన మత్తులో మానభంగము చేయుటకు తీవ్రముగా కృషి చేయుచున్నాడు.
తప్పు తప్పు, స్త్రీకి మానవే ముఖ్యం.
కాదు, ఇప్పుడు ఆమెకు మనమే ముఖ్యము.
ఎవరైనా రక్షించండి, కాపాడండి.
ఏ లాగుతా.
మరి ఇప్పుడు తక్షణ కర్తవ్యము?
శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినదే మనమూ చేసెదము.
నీకు అక్క చెల్లెలు లేరురా, నీ చేతులు పడిపోడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇదేంటిది, చీర మీద చీర కట్టావా? అయినా సరే వదిలిపెట్టను.
అబ్బా ఎంత బాగుందో. ఇంకో చీర, హాయ్ బెనారస్ సారీ, ఎంత బాగుందో.
ఎంత పెద్ద శారీ ఎప్పుడు కట్టింది?
వావ్, షిఫాన్ సారీ. లాగ్ బాబు, లాగ్ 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 బాబు. వావ్, పట్టు చీర. బాబు బాబు లాగ్ బాబు, నీకు బిర్యానీ కొని పెడతాను, లాగ్.
బిర్యానీయా?
TRS sorry. Wow, అయ్యి బాబోయ్, కళమందిలో చీరలన్నీ ఇక్కడ ఉన్నాయి. లాగ్ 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 లాగ్. హాయ్ బాబు, ఇంకొక రెండు చీరలు లాగి పెట్టినా నా బంగారు తండ్రి. లాగేమ్మా. అది అబ్బా, మా ఆయన ఉన్నాడు ఎందుకు, ఎప్పుడు ఒక మంచి చీర కూడా కొనిపెట్టలేదు, ఎప్పుడు పుస్తకాలు చదవడం తప్ప. అబ్బా ఎంత పెద్ద లాటు. ఆగిపోయేవేనన్నా.
అమ్మో, ఇంకా నా వల్ల కాదు.
ఏముండా
గుప్తుండా. రేపు చూసుకుందాం.
ఏం చేస్తా?
కొంచెం ఓపిక తెచ్చు.
అమ్మా.
ఎవరు అక్కడ చీరలా అవుతుంది?
ఆగరా, అయ్యో తమ్ముడు, ఒరేయ్, దొంగ తమ్ముడు వెళ్ళిపోయాడు. ఏమండాయ్, తొందరగా రండి, ఈ చీరలన్నీ డిక్కీలో వేసుకెళ్ళిపోదాం.
ఏంటమ్మా చీరలన్నీ?
ఆ దొంగడు చేతి మహత్యం అండి, లాగే కొద్దీ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఏమండాయ్?
అయితే వస్తున్నా.
అన్నా
రంభాఫలము.
ఇదేమవుతారు?
ఏమది మిత్రమా?
వాడు పండు ఇవ్వడట.
నువ్వు రాను రాను పసికందు వల్లే ప్రవర్తిస్తున్నావు. ఏమది ఆ బాలలు గోల చేయుచున్నారు ఎందులకు?
అది గోల కాదు, క్రికెట్ ఆడుకుంటున్నారు.
క్రికెట్ అనినా?
చూస్తే తెలుస్తోందిగా మిత్రమా, ఆ చిన్ని కర్రతో ఆ గోళాన్ని వాడు కొట్టుటే, వీడు పరిగెత్తుటే.
ఓహో,
అయ్యా బాబాయ్, ఎంత కరెక్ట్ గా చెప్పేశారు.
ఏమి ఆ బుడతడు వేలు పైకి చూపించినాడు?
పైన నరకమున్నది, మోసము చేయవలదని హెచ్చరించుచున్నాడు మిత్రమా.
ఈ క్రీడ బహుముచ్చటగా ఉన్నది, కాసేపు మనము క్రీడించదము.
పద మిత్రమా. బాలుడా, రుద్దుట ఆపి ఆ గోళాన్ని టిమ్ము.
అరే బేటా, ఆ బ్యాట్ ఇలాగిరా.
లేలో భయ్యా.
ఇదిగో బాస్. ప్రభు ఇదిగోండి.
అంకుల్ సిక్సర్ కొట్టండి.
ఆహా, తీయలేదు కానీ ఓ సింగిల్ కొట్టండి చాలు.
ఏమది హోరాహోరీ పోరుకు సిద్ధపడ్డ ఆయన సింగిలేమిటి? దానమ్మ మొగుణ్ణైనా కొడతా.
Correct correct.
మిత్రమా విజృంభించు.
ఎముండ
దురదగా ఉన్నదా?
అంకుల్ మీరు కూడా రుద్దుకోవచ్చు.
వేయుము.
అంకుల్ అలా పట్టుకోకూడదు.
ఎలా పట్టుకునినా ఏమి, కొట్టుట ముఖ్యము. మిత్రమా వేయుము. ఆగుము.
శభాష్ మిత్రమా.
కొడతా, తీసుకో.
అబ్బా, చూసావా యమతడాక?
యమ కొట్టుడు కొట్టావు గురు. వరల్డ్ కప్ కి సచిన్ ద్రావిడ్ బదులు మీ ఇద్దరిని పంపించుంటే మొదటి రోజుని మీ కొట్టుడు చూసి మీ కాళ్ళకు దండపెట్టి కప్పిచ్చేసి ఉండేవాళ్ళు.
యముండ
నిజం గురువు గారు, అప్పుడు మన దేశం పరువు దక్కేది. నేను మీ ఇద్దరిని పెట్టి ఓ డజన్ యాడ్స్ లాగించేసి ఉండేవాడిని, నా కరువు తీరేది.
మిత్రమా, పైకి వెళ్ళిన పిదప అతట ఈ ఆట ఆడించదమా?
లెస్స పలికితివి. ఇంద్రలోకానికి యమలోకానికి మధ్య.
భళా
గురుగారు, ఇంద్రుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేగాడు, జాగ్రత్త.
అనినా?
అనీనా?
అనినే రండి రండి. ఇంద్రలోకానికి యమలోకానికి మ్యాచ్ అట.
హెల్ప్ మీ ప్లీజ్, కాపాడండి.
నువ్వు ముందు బయటికి రా.
ఎవరు మీరు? అబలపై ఏమిటి దౌర్జన్యకాండ?
కాండ కాదు, కండ కావరం.
భాషాయాసం బాగానే ఉంది. నాటకాలు లేక రోడ్ల మీద పడ్డట్టున్నారు. ఇంటికెళ్ళి పద్యాలు పాడుకోండి. ఎలాండా?
ఏయ్, యముండా!
యముడు చిత్రగుప్తుడు గెస్ట్ ఆర్టిస్టులు, హీరోలు కాదు ఫైట్ చేయడానికి.
అది ఆ యమగోలప్పుడు. ఈ యమగోలకు ఇరువురము హీరోలమే.
మా దెబ్బ పడితే అప్పుడు తెలుస్తుంది హీరోలో జీరోలో.
ఒరీ మూర్ఖుడా, మమ్మల్ని కించపరుస్తావా? మిమ్మల్ని ఇప్పుడే ఒంగుండ పెట్టి నెత్తి మీద మొట్టి తొడగొట్టి పడగొట్టి కట్టెలు కొట్టినట్టు కొట్టి వెన్ను పూస విరగ్గొట్టి ఇక్కడే మట్టి కరిపిస్తా తొట్టి ఎదవల్లారా.
అమ్మా బూతులు తిడుతున్నా అయితే ఆయన వేసేస్తా.
ఎవరిని?
నిన్నే.
అయితే చూసుకుందాం రా.
ముందుకి మిత్రమా.
అవును కదా, ముందు నువ్వు కానివ్వు.
దేవి,
నా పేరు ఐశ్వర్య అండి.
మీరు విశ్రాంతి తీసుకొనము. వీరి సంగతి మేము చూసేదము.
రమ్మురా రమ్ము.
విజృంభించు మిత్రమా.
గులగుల గులగుల. అడ్డే. మిత్రమా.
ఏమి మిత్రమా?
అప్పుడు నీవు కొట్టిన గోళము ముల్లోకములు తిరిగి ఇప్పుడు వచ్చినది.
అటులైనా ఆ క్రీడను వీరిపై క్రీడించెదము.
లెస్స పలికితివి, క్రీడించి మేలించెదము.
ఏదో ఒకటి ఎంచెదము. అందులకు మరికొందరు ఆటగాళ్లు కావాలను కదా. గులగుల గులగుల. ఏమిటి వచ్చి తిరి?
ప్రభు, చార్మినార్ దగ్గర బాంబు పేలింది, మస్తు మంది చచ్చిపోయారు. ఆడికి పోతూ పోతూ మిమ్మల్ని చూసి ఆగినాం.
అటులనా? అయినా ఎప్పుడూ ప్రాణములు తీసుకుపోవటమేనా? ఈసారికి వారిని వదిలిపెట్టుము. మీరును ఈ క్రీడను క్రీడించండి. ఏమందు పొట్టికింకరా.
గలగలగల గలగలగల.
మిత్రమా, మన ఆటగాళ్లు బహు ఉత్సాహముగా ఉన్నారు. ఒక్కొక్కరిని గోళము వలె విసురుము. విసురు మిత్రమా.
మిత్రమా, వేలు చూపుటకు ఒకడు కావాలను కదా.
అవునవును.
అటులైన గులగుల. మిత్రమా, ఇక నుంచి ఈ క్రీడకు పర్యవేక్షకుడు ఇతడే.
ఏమది?
6
6 6.
మనము కొట్టినచో సిక్సే.
4 4.
4 4.
బళ.
ఏయ్, ఏమది? అనినా
థర్డ్ ఎంపైర్ నీ ఇష్టం.
మిత్రమా, థర్డ్ ఎంపైర్, థర్డ్ ఎంపైర్. మిత్రమా కాసుకో.
బుడత.
ఇది ఏమి?
It's gone. జై తుస్సు.
మిత్రమా, తుస్సు తుస్సు.
తుస్స.
ఐశ్వర్య.
ఐశ్వర్య.